ఓన్లీ 500 రూపాయలు మాత్రమే. ఇది బాక్స్ లో పెట్టిస్తారు అక్క చెల్లెమ్మలు, కళ్ళు కప్పుతారు, 1100 వేస్తారు. అక్క చెల్లెమ్మలకి ఏం తెలుసు అక్క, అమాయకులు అక్క చెల్లెమ్మలు.
కలంకారీ సారీ అండి, ఇప్పుడే స్టాక్ దిగింది. సో కొత్త స్టాక్ వచ్చింది, కొత్త కలెక్షన్స్ అన్న చెప్పన్నా.
అక్క చెల్లెమ్మలకి కళ్ళు తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే ఆఫర్ బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు అనంతపూర్ ఓల్డ్ టౌన్ లో. లక్ష్మీ శారీ సెంటర్ అంటే తెలుసు కదా, మూడు జిల్లాలు there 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 ఆడిపోతాయి. ఈ డిజైన్ చూసారు అక్కయ్యలు? డిజైన్స్ చూడండి అక్కయ్యలు, మోడల్ చూడండి. నెమల్స్ నాట్యం ఆడుతున్నాయి చూడండి అక్కయ్యలు, నెమల్స్ నాట్యం ఆడుతున్నాయి చూడండి. ప్రతి అక్క చెల్లెమ్మ మోసపోకూడదని చెప్పి లక్ష్మీ శారీ సెంటర్ లో ఇస్తూనే ఉంటాడు ఆఫర్. చూడండి, క్వాలిటీ చూడండి, మోడల్ చూడండి, దీని స్టైల్ చూడండి అక్క. ఓన్లీ 500 రూపాయలు మాత్రమే చెల్లెమ్మలకి. చూడండి అక్కలు, డైలీ వేర్ లో సూపర్ సూపర్ క్వాలిటీలో కలంకారీ మోడల్స్ వచ్చేసినాయి చూడండి. చాటిల్ బార్డర్ వచ్చాయి చూడండి. Heavy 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 quality. Quality చూడండి అక్క, ఎట్లు చూడండి, హెవీగా ఉంటుంది. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే. ఇది హోల్సేల్ లో మీకు ఎక్కడ దొరకవు. చూడండి, లక్ష్మీ శారీ సెంటర్ ఓన్ మన మ్యానుఫ్యాక్చరింగ్ లోనే ఉన్నాయి అక్కలు. చూడండి, క్వాలిటీ చూస్తారా చూడండి, heavy heavy quality. Branded Narayana offer ఇస్తున్నాడు అంటే అది అక్క చెల్లెమ్మలు మంచి కోసం ఉంటుంది, గుర్తుంచుకోండి. క్వాలిటీ హెవీగా ఉంటుంది. 10 రూపాయలు 10 రూపాయలు సంపాదించుకోవాలి హోల్సేల్ అక్క చెల్లెమ్మలు. గుట్టలు గుట్టలు స్టాక్ వచ్చింది, చెక్ పోస్టులు దాటేసుకోండి వచ్చాడు అక్కడ. ఫాస్ట్ గా రావాలా, 200 స్పీడ్ లో రావాలా మీరు అక్కలు. చెప్తాను, బ్రాండెడ్ నారాయణ శారీ సెక్షన్ అంటే అలా ఉంటుంది. శుక్ర, శని, ఆదివారం ఫుల్ ఆఫర్స్ ఇస్తారు బ్రాండెడ్ నారాయణ. ఎక్కడ పోద్దండి, ఎక్కడ మోసపోద్దండి. బ్రాండెడ్ నారాయణ షాప్ రండి, గుట్టలు గుట్టలు తీసుకెళ్ళండి. ఓకే అక్క, నమస్తే.